కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాల్లో భారీ ఎత్తున వర్షాలు కురవడం సందర్భంగా శ్రీశైలానికి పెద్ద ఎత్తున వరద జలాలు వచ్చి చేరుకున్నాయి. మొత్తానికి శ్రీశైలం రిజర్వాయర్ గేట్లు ఎత్తాలనే ఆలోచనతోని చంద్రబాబు ఉన్నట్టు శ్రీశైలం గేట్లు ఎత్తిండు నిన్న. ఆ విషయంలో శ్రీశైలం గేట్లు రిజర్వాయర్ నిండకముందే ఎత్తకూడదు అని చెప్పి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి నీటి పారుదల విభాగం కేంద్రానికి లేఖ రాసింది. ఈ లేఖపై ఎటువంటి స్పందన రాకముందే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల విషయంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్యాయం చేయాలనే ఆలోచనతో ఉన్నట్టుగా తెలంగాణ రాష్ట్ర నీటి వనరుల శాఖకు సంబంధించినటువంటి అధికారులు తమ అసహనాన్ని వ్యక్తం చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు చాలా వరకు తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసే విధంగా ఉన్నాయి. మాట్లాడే మాటలు మాత్రం చాలా వరకు కోటలు దాటుతున్నాయని తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి పౌరుడు, ప్రతి బిడ్డ ఆలోచిస్తున్నాడు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ పార్టీ మళ్ళీ ఒకవేళ అడుగుపెట్టినా కానీ టీడీపీ పార్టీ అంటేనే తెలంగాణ ప్రాంతవాసులందరూ వ్యతిరేకించే స్థాయికి చంద్రబాబు నాయుడు తీసుకెళ్తున్నాడు. కేవలం జూనియర్ ఎన్టీఆర్కు దెబ్బ కొట్టడానికి, జూనియర్ ఎన్టీఆర్ భవిష్యత్తు లేకుండా చేయడానికి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ టీడీపీ పార్టీని ఆంధ్రాలో బలోపేతం చేసి లోకేష్కు పగ్గాలు అప్పచెప్పడానికి ఈ కుట్ర చేస్తున్నాడని చెప్పి అందరికీ అర్థమవుతున్న అసలు విషయం.